కమింగ్ టు సో మంచి కొరియోగ్రఫీ సాంగ్స్ కూడా చాలా జ్యోతిలక్ష్మి సాంగ్స్.
జ్యోతిలక్ష్మి మంచివే అంటే జ్యోతిలక్ష్మి చేసిన తర్వాత చిన్న చిన్నవే చేశాను.
యాహ్!
ప్రదీప్ని 30 రోజుల్లో ప్రేమించడం అలా, అందులో 2 సాంగ్స్ చేశాను.
యాహ్! యాహ్!
అలా అలా చేసుకుంటూ పోతే కొన్ని సినిమాలు చేశాను.
హ్మ్.
ఒక 20 సాంగ్స్ వరకు ఏమో చేశాను.
యెస్. అండ్ ఈ కార్డ్ రావడానికి చాలా కష్టపడ్డారన్న.
ఏ కష్టపడలా, కార్డ్ రావడానికి కష్టపడలా, ఈజీగా వచ్చింది.
మీకు ఆ! అవునా?
అంటే సీరియస్లీ బ్రో,
అదా ఇది లిటరల్‌గా ఏ కొరియోగ్రాఫర్‌ని అడిగినా కార్డ్ రావడానికి చాలా రిస్క్. ఇప్పుడు గణేష్ మాస్టర్ గాని వీళ్ళందరూ కూడా ఇవ్వాలి, చేయాలి అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు.
కార్డ్ రావడానికి రిస్క్ ఏం లేదు బ్రో. ఇప్పుడు డాన్సర్గా నువ్వు సెలెక్ట్ అవుతావు, నీకు డాన్స్ వచ్చంటే నువ్వు ఆడిషన్కి వెళ్తావు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఆడిషన్కి వెళ్తే నీకు డాన్సర్ కార్డు ఇస్తారు, కొంచెం అమౌంట్ కడితే నీకు ఆడిషన్ సెలెక్ట్ అవుతాయి, నీకు కార్డు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు డాన్సర్ కింద చేసుకోవచ్చు, ఏ సినిమా అయినా చేయొచ్చు నువ్వు.
ఓకే.
నిన్ను పిలుస్తారు, ఇన్ఛార్జ్ వచ్చి పిలుస్తారు, సినిమా చేసుకుంటావు.
హ్మ్.
అది చేస్తున్నప్పుడు నీ డ్యాన్స్ ఇంకొంచెం, అంటే నువ్వు డ్యాన్స్ కానీ లేకపోతే నువ్వు థాట్స్ కానీ బాగుండి నువ్వు కొంచెం ముందుకు వచ్చావు అనుకో, అప్పుడు నిన్ను కొంచెం ఫస్ట్ లైన్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లైన్ నుంచి మాస్టర్ అసిస్టెంట్కి వెళ్తావు, అసిస్టెంట్ నుంచి మాస్టర్ అవుతావు.
హ్మ్.
ఇది ప్రాసెస్.
హుహు.
ఏంటంటే అసిస్టెంట్గా ఉన్నప్పుడు అన్ని సినిమాలు పనిచేస్తాం కదా, అన్ని మాస్టర్స్ దగ్గర, అక్కడ అందరు హీరోస్ పరిచయం అవుతారు, అందరు ప్రొడ్యూసర్స్ పరిచయం అవుతారు, అందరు డైరెక్టర్స్ పరిచయం అవుతారు.
యాహ్! హ్మ్. హ్మ్.
సో ఈ ప్రాసెస్లో అందరు పరిచయం అయిన పిఆర్ నెక్స్ట్ మాస్టర్ అయినప్పుడు యూజ్ అవుతుంది.
అంతే.
సార్ నేను ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రభు మాస్టర్ అసిస్టెంట్కి చేశాను సార్ అన్నప్పుడు నేను చెప్పుకునే అవసరం లేదు.
యాహ్!
నేను ఆఫీస్కి వెళ్తే రే నువ్వు ప్రభు మాస్టర్ అసిస్టెంట్ కదా దా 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 అంటారు.
హ్మ్.
So PR form అయిపోద్ది.
yeah!
So అలా గణేష్ అన్న వీళ్ళందరూ ఆల్రెడీ డాన్సర్స్గా చేసి మాస్టర్స్ అయ్యారు.
okay. ఓకే.
సో వాళ్ళ కష్టం ఏంటంటే డాన్సర్గా చేసి అసిస్టెంట్ అయ్యి then master, ఇదంతా ప్రాసెస్.
అవును.
ఇది పెద్ద ప్రాసెస్, ఒక 3-4 ఇయర్స్ కష్టం.
అవును.
ఇది ప్రాసెస్ వాళ్ళది. నేను రియాలిటీ షోలో డాన్సర్గా చేశా, రియాలిటీ షోలో కొరియోగ్రాఫర్గా చేశా.
అవును.
నన్ను ఒక పెద్ద డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు, చార్మి గారు పిలిచి నాకు సాంగ్ చేయమని అడిగారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళే సైన్ చేసి లెటర్ మీద ఇస్తే నాకు డైరెక్టర్ మాస్టర్ కార్డ్ ఇచ్చారు. నో డాన్సర్, మాస్టర్ కార్డ్ ఇచ్చారు. చెన్నైలో ఇప్పటికీ నా పేరు ఉంటుంది స్టార్టింగ్లో. అంటే డాన్సర్ అవ్వకుండా ఏమవ్వకుండా ఫస్ట్ మాస్టర్ కార్డ్ ఇచ్చింది భరత్ కొమలపాటి అని పేరు ఉంటుంది పైన. నా ఒరిజినల్ నేమ్ భరత్ కొమలపాటి, నా పేరు ఉంటుంది.
యాహ్! యాహ్!
నాకు ఫోన్లో వచ్చాయి, ఎవరు రాడు, ఎవరికి ఇచ్చారు మాస్టర్ కార్డు, ప్రాసెస్ అది కాదు కదా.
హ్మ్.
లేదు ఇలా ప్రొడక్షన్ హౌస్ నుంచి లెటర్ వస్తే వాళ్ళు వస్తే ఇవ్వచ్చా, మేము కూడా ఇస్తాం. అప్పుడు స్టార్ట్ అయింది మాస్టర్ కార్డు ఇవ్వడం, నా నుంచి స్టార్ట్ అయింది.
It's great అన్న.
నా ముందు ఎవరికి మాస్టర్ కార్డ్ డైరెక్టర్ ఇవ్వాలి.
అదే ఈ ప్రాసెస్ హ్మ్.
ముంబైలో ఇచ్చేవాళ్ళు, ముంబైలో ఇచ్చేవాళ్ళు. ముంబైలో ఏంటంటే నీకు ప్రొడక్షన్ హౌస్ నుంచి ఒక లెటర్ వస్తుంది, నాకు ఈ మాస్టర్ చేయాలి అంటే వాళ్ళు డైరెక్ట్ మాస్టర్ కార్డ్ ఇచ్చేస్తే చేస్తారు.
హ్మ్. హ్మ్. యాహ్!
కానీ అక్కడ యూనియన్ నుంచి అసిస్టెంట్ రావాలి, డాన్సర్స్ అందరు పర్సంటేజ్ ఉంటుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
సౌత్ నుంచి డైరెక్ట్ మాస్టర్ ఇది నేనే.
It's great. ఈ ప్రాసెస్ నేను చాలా choreographer అందరిని ఇంటర్వ్యూ చేసినప్పుడు it's difficult task అని చెప్పేసి చాలా మంది అంటారు. You are the so <chuckles> first of all
Task లేదు బ్రో. వచ్చి ప్రతి మనిషి లైఫ్ ఒక టైంలో డిఫికల్టే.
హ్మ్. యాహ్!
వాడు ఎప్పుడైతే వాడు అనుకున్నవి ఏవి మనకి రాదు కదా లైఫ్లో, కదా అది ఫిక్స్ కదా, నీకు వచ్చాయా అనుకున్న
అది ఫిక్స్. అది ఫిక్స్. రేర్.
లేదన్నా.
వచ్చాయా?
ఎక్కడొచ్చిందన్న?
కదా, ఏ మనిషికి రాదు అది, చాలా కొంతమందికి వస్తుంది లక్ అది.
రాలే. యాహ్! యాహ్!
సో నేను కూడా ఒకటి అనుకున్నాను చూసావా, అది రాలా, మిగతా వచ్చాయి బ్రో.
యాహ్! ఆ! హీరో అడిగే రాలే.
హీరో అనే ఇండస్ట్రీకి వచ్చా, కానీ నేర్చుకున్నా చూసావా, ఇండస్ట్రీ నుంచి పోవద్దని అయితే ఫిక్స్ అయ్యి బ్రో.
హ్మ్. That is yes.
అదైతే ఇండస్ట్రీలో ఉందామనే Fix అయ్యి ఇప్పుడు భరత్ కొమ్మలపాటిగా ఎందుకు వచ్చానంటే డైరెక్షనే చేద్దామని ఫిక్స్ అయిపోయా.
Yes. Bharat గారి లెక్క నువ్వు డైరెక్షన్ చేస్తారు. సన్నీ గారి లెక్క హీరోగా ఎవరైనా రాసుకుంటే చేస్తారు కదా!
సన్నీలాగా డ్యాన్స్ చేస్తా. నో,
ఎవరైనా రాసుకొని మీ మీద ఇష్టపడి
ఎవ్వరు రాయకండి నా మీద, నేను చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో, అయిపోయింది.
<laughs> యాహ్!
నేను ఇప్పుడు నన్ను నేను ప్రూవ్ చేద్దామనే నేను వచ్చాను.
హ్మ్. హ్మ్.
సో నేను ప్రూవ్ చేస్తా, నిజంగా ప్రూవ్ చేస్తా.
హ్మ్.
ఈ మాట నేను ప్రూవ్ చేసిన రోజు ఇది వేసేసుకో, చేస్తా, షూర్గా చేస్తా.
ఏసేసుకోవచ్చా? యెస్. యాహ్!
ఒకరోజు, ఆ రోజు తొందరలో వస్తుంది, సో చేస్తా కంపల్సరీ.
హ్మ్. వెరీ సూన్ వస్తుంది.
అప్పుడు నా సినిమా కోసం వెయిట్ చేస్తారు బ్రో, ఇదేదో కొత్త కాన్సెప్ట్తోనే వస్తారా, ఊరికే రాడు అని అయితే వెయిట్ చేస్తారు నా సినిమా కోసం.
హ్మ్. హ్మ్. యాహ్!
ఇది మాత్రం పక్కా.
యెస్.
ఇప్పుడు కాకపోవచ్చేమో ఫ్యూచర్లో ఆ మాట అయితే వస్తుంది, ఈడు వస్తున్నాడంటే కాన్సెప్ట్ ఏదో ఒక మెలికేసి ఉంటాడు కాన్సెప్ట్, చూద్దాం సినిమా చూసి పోయిందా ఉందా అని చెప్దాం అని నా సినిమాకు ఆడియన్ వస్తాడు బ్రో.
ఫ్యూచర్. షూర్‌గా.
అది మాత్రం నేను ఒక మార్క్, నా సినిమా చూస్తే కాయిన్ వస్తుంది, ఈ Bharath Kommalapati film since 1986 అని కాయిన్ పడుతుంది, ఇంటర్వెల్ బ్యాంక్లో పడుతుంది.
క్రియేట్ హ్మ్.
సో నాకు అదే రాజమౌళి గారి ఇన్స్పిరేషన్, అది స్టాంప్ అంటే అది స్టాంప్, అది మార్కింగ్, అది ఇంకా అది హిట్ అండ్ మార్క్, అది అది ఏమి చేసే హిట్ సినిమా, అది బ్లాక్ బస్టర్ అండ్ మార్క్ అది.
స్టాంప్ గుద్దాలి. హ్మ్. యెస్.
సో నా సినిమా కూడా ఫ్యూచర్లో కాయిన్ సరిగ్గా డబ్బులు లేక విఎఫ్ఎక్స్ సరిగ్గా రాలేదు కాయిన్కి, నెక్స్ట్ సినిమా కరెక్ట్గా వస్తుంది, చేద్దాం కరెక్ట్గా వస్తుంది కాయిన్.
హ్మ్. చేపిద్దాం అన్న పర్లేదు. <chuckles>
ఆ కాయిన్కి కూడా కంపల్సరీ ఒక మార్క్ ఉంటుంది.
యాహ్! హ్మ్. మార్క్ ఉంటది.